పొన్నూరు నియోజకవర్గం చేబ్రోలు మండలం సుద్దపల్లి గ్రామంలో మీ ఊరు మీ భూమి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా మండల రెవెన్యూ సిబ్బంది గ్రామ ప్రజలకు అర్జీలు ఎలా పెట్టుకోవాలి అనే అంశాలపై అవగాహన కల్పించారు. భూములకి సంబంధించి సమగ్రమైన విషయాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల రెవెన్యూ తహసీల్దార్ కె శ్రీనివాస్ శర్మ హాజరు కాగా గ్రామ సర్పంచ్ ఎన్ రాఘవరావు, మండల డీటీ సచివాలయ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
మండలం నందు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశానుసారం గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం రాష్ట్ర వ్యాప్తంగా మరియు ప్రతి మండలంలో ప్రతి జిల్లాలో కూడా జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం మనం రెవెన్యూ సదస్సులు అనే కార్యక్రమం అన్ని చోట్ల జరుగుతూనే ఉన్నాయి. మన మండలం చేబ్రోలు నందు పదిహేడు గ్రామాలకు గాను ప్రస్తుతం పదమూడవ రెవెన్యూ గ్రామంలో రెవెన్యూ సదస్సు సుద్దపల్లి నందు జరుగుతూ ఉంది. మేము లాస్ట్ ఈ నెల ఆరో తారీఖు నుంచి రెవెన్యూ సదస్సులన్నీ కూడా అన్ని గ్రామాలు తిరుగుతూ అందరినీ ప్రజలందరినీ చైతన్యవంతం చేస్తూ రైతులను కూడా వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఎలా పరిష్కరించుకోవాలి, ఎలా అర్జీ పెట్టుకోవాలనే దాని మీద వాళ్ళందరికీ సవివరంగా తెలియపరుస్తూ ఇవి అర్జీలన్నీ కూడా సేకరిస్తూ వస్తున్నాము. పబ్లిక్ కూడా అందరూ కూడా చక్కగా అన్ని గ్రామాల్లో రైతులందరూ కూడా వాళ్ళు మా దగ్గరకు వచ్చి సభకు వచ్చి అర్జీలన్నీ కూడా దాఖలు చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు దాదాపు నూట డెబ్బై ఏడు అప్లికేషన్స్ వచ్చినాయి. వీటన్నిటికి కూడా టైం బౌండ్ ప్రోగ్రామ్ గవర్నమెంట్ ఇచ్చింది. ఫ్రీగా అప్లికేషన్లు ఇచ్చి వాళ్ళ అప్లికేషన్లు కూడా మేమే ఆన్లైన్లో అనుసంధానం చేసి ఎటువంటి రుసుము కూడా తీసుకోవద్దు, ప్రభుత్వ ఆదేశానుసారం ఎటువంటి రుసుము కూడా వాళ్ళ దగ్గర వసూలు చేయకుండా వాళ్ళు అర్జీలు తీసుకొని వాళ్ళకి తగు రసీదు కూడా మేము ఇస్తూ ఉన్నాం. దీనికి నలభై ఐదు రోజుల లోపల వారికి పరిష్కారం అయ్యే విధంగా మేము ఆ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా చైతన్యవంతులయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా రాబోయే గ్రామాల్లో కూడా.
దుగ్గిరాల మండలం పెనుమూలి పంచాయతీ కార్యాలయం వద్ద గురువారం అధికారులు రెవెన్యూ సదస్సు నిర్వహించారు. భూ సమస్యలపై రైతుల వద్ద నుంచి అర్జీలను స్వీకరించారు. కార్యక్రమంలో తహసీల్దార్ I Sunitha, resurvey D T Prashanti, R I Triveni, surveyor Gopalarao, దేవాదాయ శాఖ ఈవో శ్రీనివాసరావు, వీఆర్ఓ సందీప్, నందిపాటి జోగారావు, కొరిటాల సురేష్ రైతులు పాల్గొన్నారు.
ఇదిగో వీరితో ఒకటి.
మొన్న వచ్చారుగా అక్కడ.
అందరికీ నమస్కారం అండి. గత డిసెంబర్ ఆరో తారీఖు నుండి మన దుగ్గిరాల మండలంలో రెవెన్యూ సదస్సులు అనే కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ దుగ్ డిసెంబర్ ఆరో తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తాము. ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు, ఎనిమిది తొమ్మిది ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహిస్తాము. ఈ ఇవాళ ఆరో రోజు ఈ దుగ్గిరాల మండలంలో గొడవర్రు, పెద్దకొండూరు, ఈమని, పెరికలపూడి, దుగ్గిరాల ఈ ఐదు ఊర్లు నిర్వహించాము. ఇవాళ పెనుమూలు నిర్వహిస్తున్నాము. ఈ రైతు ఈ రెవెన్యూ సదస్సులకు రైతులందరూ కూడా ఎంతో మంచిగా వచ్చి అందరూ కూడా వాళ్ళ వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కారం కొరకు వస్తున్నారు. మా దృష్టికి వచ్చిన సమస్యలు ఏంటంటే అడంగల్లో వాళ్ళ పేర్లు ఏమని చెప్పి వస్తున్నారండి. వాళ్ళకేమో అది అడంగల్లో వాళ్ళ పేరు లేదంటున్నారు, పాస్ పుస్తకంలో వాళ్ళ పేరు ఉందని వస్తున్నారు. అది వేరే వాళ్ళ పేరు ఉంటే ఆ వేరే వాళ్ళకి మేము నోటీస్ ఇచ్చి వాళ్ళ పేరు తీసేసి మేము వీళ్ళ పేర్లు ఎక్కించడం జరుగుతుంది. ట్వంటీ టూ ఏ లిస్టులో ట్వంటీ టూ ఏ లిస్టులో ఉందని కూడా వస్తున్నారు. రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా ఈ ఈ కార్యక్రమానికి రోజు హాజరవుతున్నారు. సో అది రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఆత్మంగా తీసుకున్నటువంటి రెవెన్యూ సదస్సుల్లో రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంది. అడంగులు కానీ, అడంగులు ఎక్కటం కానీ, వన్ బిల్ లేకపోవటం కానీ, పేర్లు అంటే ట్రాన్స్ఫర్లు జరగకపోవటం, మళ్ళా పొలం తగ్గుదలలు హెచ్చుదలల గురించి కూడా ఈ రెవెన్యూ సదస్సులో పరిష్కార మార్గం ఉంటుంది. ఈ కార్యక్రమం రైతులకు ఎంతో ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకొని వాళ్ళు ఇది వినియోగించుకోవాల్సిందిగా కోరుచూ, ఎక్కువగా అడంగులు ఎక్కలేదని ఎక్కువగా వచ్చిందండి. వన్ బీలు అడంగుల్లో ఎక్కట్లేదని, కొంత ల్యాండ్ తగ్గిందని అనే సమస్యలే ఎక్కువ వచ్చినాయి స్టేజీ మీద. ఈ రెవెన్యూ సదస్సుకి ఎండామెంట్ బోర్డు వాళ్ళు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మిగతా రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ ఎంప్లాయీస్, గ్రామ సచివాలయం ఎంప్లాయీస్ మూలాన ఈ సమస్యల పరిష్కారానికి త్వరితగతిన.
దుగ్గిరాల మండలం చింతలపూడి ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో బుధవారం సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనంద్ బాబు హాజరయ్యారు. కళాశాల చైర్మన్ చందు రామారావు, కార్యదర్శి చందు విజయలక్ష్మి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముందుగా వచ్చిన అతిథులకి పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో డాక్టర్ ఆలూరి విశ్వప్రసాద్, ఆలూరి భానుచంద్, మండల తెలుగుదేశం అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, గ్రామ సర్పంచ్ తాడిపోయిన రామకృష్ణ, ప్రిన్సిపల్స్ పవన్ కుమార్, రాఘవేంద్ర, విష్ణు, సిబ్బంది ఎనిమిది వందల మంది విద్యార్థులు పాల్గొన్నారు.
మనం వెలిగించాల్సి ఉంటుంది. So please.
బైబిల్లో చదువుకుంటాం. యేసుక్రీస్తు అనేది ఒక నిజం, ఒక నమ్మిక మాత్రమే కాదు, ఒక నిజం, అది ట్రూత్. ఆయన పుట్టుక అనేది క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం కాలమానం. ఇవాళ తారీఖు ఎంత అంటే క్రీస్తు పుట్టిన దగ్గర నుంచే లెక్కేసుకొని చూసుకుంటాం. దాని ముందు క్రీస్తు పూర్వంకి వెళ్తాం. ఆయన బోధించిన ముప్పై మూడేళ్ల సమాజానికి అందించినటువంటి మార్గం శాంతి, కరుణ, దయ. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. పదాజ్ఞలు చెప్పాడు, పదాజ్ఞలు పాటించాల్సిన అవసరం లేదు. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించుము. ఇది ఒక్కటి చేస్తే చాలు, సకల మానవాళి అంతా కూడా సుఖశాంతులతో ప్రపంచ మానవాళంతా బతికిపోవడానికి అదొక్క సూత్రం చాలు ఆయన చెప్పింది. ఒక సంస్కర్త యేసు ప్రభు, ఒక సంస్కర్త, దేవుని కుమారుడే కాదు, ఒక సంస్కర్తగా ఈ లోకానికి వచ్చి లోకాన్ని సంస్కరించి వెళ్ళినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మరి జనం మనందరం కూడా పండుగ వాతావరణం అందరికీ పండుగ. అది ప్రపంచంలో అత్యధిక శాతం ప్రజలు చేసుకునేటటువంటి పండుగ క్రిస్మస్ పండుగ. ఈ క్రిస్మస్ పర్వదినాల్లో మరి ఇంత ఘనంగా
నేను ఆయన దగ్గర నుంచి చూస్తూ మరి ఆయన ఎప్పుడు కూడా చిన్నగానే మినిస్టర్ అయినప్పుడు కూడా చాలా హుందాగా వ్యవహరించారు. ఎప్పుడు ఒకే విధంగా మరి ఆయన ఉండటం అనేది చాలా ఆనందంగా ఉంది. ఆయనకి ఈ సందర్భంగా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఆయన గవర్నమెంట్కి ఎంతో అండగా ఉంటూ మరి కాలేజీ విషయంలో ఇన్నోవేటివ్ మెథడ్లు అనేకమైన కోర్సులను అట్లానే మరి ఎప్పుడు ఎడ్యుకేషన్కి మరి అండగా ఉండాలా, మరి ఎడ్యుకేషన్ మనం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కొన్ని సూచనలు చేయటం కూడా జరిగింది. పెమ్మసాని చంద్రశేఖరరావు గారు ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారిని కలిసి, లోకేష్ బాబు గారిని కలిసి, ఎమ్మెల్యే గారిని అందరినీ కూడా కలిసి ఒక నూతన ఎడ్యుకేషన్ విధానాన్ని మరి ఇంట్రడ్యూషన్ చేయాలని చెప్పేసి కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనే కోర్సును కూడా ఇంజనీరింగ్ కాలేజీలో తీసుకురావడం జరిగింది. మరి ఈ మధ్య చూసాం, గూగుల్ సంస్థతో ఒప్పందం కూడా చేయడం జరిగింది. దానికి మొట్టమొదటిగా మన కాలేజీలో పైలట్ ప్రాజెక్ట్ అని ఒప్పందం కూడా చేసుకుని ట్వంటీ ఫస్ట్ ఈ మంత్ మన మన కాలేజీలో జరుగుతుంది. ఆ వర్క్షాప్లో మీరు అందరూ కూడా పాల్గొని మంచి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అట్లానే మరి ఈరోజు మనకి గెస్ట్గా విచ్చేసినటువంటి విశ్వప్రసాద్ గారికి, అట్లానే వాళ్ళ అబ్బాయి.
రాజధాని ముఖద్వారం అయినటువంటి తాడేపల్లిలో వరుస దొంగతనాలు ప్రజల్ని హడలెత్తిస్తున్నాయి. వరుస దొంగతనాలు తాడేపల్లి వాసులు భయభ్రాంతులకి గురవుతున్నారు. మొన్న చైన్ స్నాచింగ్ జరగగా నిన్న వాహనాల్లో బ్యాటరీలు కూడా దొంగతనం చేస్తున్నారు. ఈ మేరకు తాడేపల్లి పదిహేడవ ward railway bridge under pass వద్ద కారు అద్దాలు పగలకొట్టి కారులో టేప్ రికార్డర్ దొంగతనం చేశారు. దొంగలు ఎంతో ధీమాగా దర్జాగా దొంగతనాలు చేసుకుంటూ వెళ్తున్నారు. తాడేపల్లిలో మళ్లీ పాత రోజులు మొదలయ్యాయా అని ప్రజలు భయభ్రాంతులకి గురవుతున్నారు. కనీసం ఉన్నతాధికారులైనా పట్టించుకుని నిఘాని పటిష్టం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఇక అది కూడా తీయొచ్చు, మొక్కలు, పిచ్చి మొక్కలు.
ఆ, నాది కారు ఇక్కడ మా ఇల్లు ఇది. నేను తాడేపల్లి పదిహేడు వార్డులో ఉంటున్నాను. దానికి మా ఇంటి ముందు నేను కార్ పార్క్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కాదు, గత పది పదిహేను సంవత్సరాలుగా నా కారు ఇక్కడే పెట్టుకుంటున్నాను. బాగానే ఉంటుంది, ఏ ఇబ్బంది లేదు. ఈ నేను రాత్రి ఏమైందంటే ఆటకాయితనంగా చేశారు, కావాలని చేశారు, దొంగలైతే చేశారు. ఆ, నా కారు అద్దం పగలగొట్టి లోపల ఉన్న వీడియో ప్లేయర్ని తీసుకెళ్ళిపోయారు. ఆ, ఇక్కడ కొంచెం ఆటకాయతనంగా తిరిగే గంజాయి తాగే బ్యాచ్ కొంచెం తిరుగుతూ ఉంటారు ఎక్కువ ఈ రోడ్లో. మా ఇంటి పక్కనే రైల్వే పంప్ హౌస్ ఒకటి ఉంది. దానికి దాని వెనకాల మదుగు అనేది ఒకటి ఏర్పరచుకుని దాని దగ్గర మందు తాగటం నైట్ టైము మేము పడుకున్నాక కొంచెం అల్లరి చిల్లరగా అనేది కూడా జరుగుతూ ఉంది. దీన్ని కంప్లైంట్ రూపంలో కూడా ఇద్దాం అనుకుంటున్నాం, కానీ మా పనులు మా ఒత్తిడిలో మీకు అసలు లేదండి. పోలీసు గస్తీ అనేది అయితే నేను ఎప్పుడూ చూడలేదు. వచ్చి పోయి రోడ్డు మీద వెళ్ళే జీపు వచ్చి వెళ్ళటం తప్పితే అటు బైపాస్కి వెళ్ళటానికో లేకపోతే ఇటు సచివాలయంకో ఇటు వెళ్ళటానికో తప్పితే వ్యవస్థ అయితే పోలీసు వ్యవస్థ ఇటు నాకు వచ్చి ఇక్కడ కాపలా కాస్తున్నట్టు ఏమైతే లేదు.
ఎంజీఎంసీ పరిధిలో చిర్రావూరు గ్రామానికి చెందిన విజయ పికిల్స్ అధినేత కాటూరి రాము శబరిమల అయ్యప్ప స్వామి దేవస్థానానికి ఆరు లక్షల యాభై వేల రూపాయల విలువ చేసే రెండు టన్నుల అన్ని రకాల పచ్చళ్లని బుధవారం రాత్రి ప్రత్యేక వాహనాన్ని సిద్దం చేసి శబరిమల పంపించారు. ఈ సందర్భంగా విజయ పికిల్స్ అధినేత కాటూరి రాము మాట్లాడారు. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా ప్రజల అభిరుచి మేరకు మంచి రుచి శుచితో సురేష్ గారు అన్ని రకాల పచ్చళ్లు తయారు చేస్తున్నారని తెలియజేశారు. మరలా నేడు అయ్యప్ప స్వామి దేవస్థానానికి కూడా పచ్చళ్లను పంపించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. కార్యక్రమంలో కాటూరి వెంకటేశ్వరరావు, కాటూరి శివనాగేశ్వరరావు, నరసింహ, సురేష్, శివకోటేశ్వరరావు, లోకేశ్వరరావు, మార్కెటింగ్ సెక్షన్ వెంకట్రెడ్డి, ప్రసాద్, అశోక్, విజయ పచ్చళ్ల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
సర్లే స్వామి, నేను చూసుకుంటాను.
గట్టిగా అంతే. వై నమో నమః. భవే భవేన భవే భవోద్వాయ నమః. ఓం శ్రీ స్వామి.
ఇదే చిర్రావూరు గ్రామంలో చిన్న పెంకుటింట్లో వెంకటేశ్వరరావు గారు, కాటూరు వెంకటేశ్వరరావు గారు దంపతులు ఈ పికిల్స్, విజయ పికిల్స్ అనేది పచ్చళ్ళ కంపెనీ ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు వాళ్ళ కుమారుడు రాము ఆధ్వర్యంలో విజయ పికిల్స్ ప్రైవేట్ లిమిటెడ్ గాను, అట్లాగే చిర్రావూరు విజయ పికిల్స్ బ్రాండ్ నేమ్తో దేశంగా దేశీయంగాను అంతర్జాతీయంగాను చాలా రకాలైన పచ్చళ్ళు, పొడులు మొత్తం కూడా ఎక్స్పోర్ట్స్ అవన్నీ చేయడం కూడా జరుగుతుంది. ఇవాళ ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్లోను తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వివిధ ప్రసిద్ధ దేవాలయాలు అంటే తిరుపతి, అన్నవరము, సింహాచలము, మహానంది, శ్రీశైలము తదితర దేవాలయాలకి ఏటా ఆయన టన్నుల కొద్దీ పచ్చళ్ళు వితరణ చేస్తున్నారు. ఆ పచ్చళ్ళు మన అన్నదానంకి, స్వామివారి అన్నదానంకి వాటికి వినియోగించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మొన్న ఇటీవల శబరిమల వెళ్ళారు. శబరిమల వెళ్ళిన తర్వాత వీరి సేవల గురించి చెప్పిన తర్వాత అక్కడ ఈవో మురారి గారు కూడా అయ్యప్ప స్వామి దేవస్థానానికి కూడా మీరు పచ్చళ్ళు పంపించండి అని చెప్పేసి చెప్పారు.
మొన్న పదమూడవ తేదీ శబరిమల మొదటిసారి పోయాడు. పోయినసారి మా ఈ గారు దాన్ని బట్టి ఆల్రెడీ మేము తిరుపతి దేవస్థానం అన్నిటికీ పంపిస్తుంటాము. దాంతో పాటు శబరిమల కూడా ఈ సంవత్సరం పంపిద్దామనే ఉద్దేశంతో, ఇదే కాకుండా ఇరవై ఆరు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుండి ఇక్కడ విజయ పికిల్ సంస్థ కనీసం ఒక వంద కుటుంబాలని చిర్రావూరు నుండి తాడేపల్లి మండలం, మంగళగిరి మండలంలో వంద కుటుంబాల పైన పోషిస్తూ ఉంది. ఎంతో ఉపాధి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తుంది. మా గ్రామం చాలా చిన్నది. అటువంటి గ్రామంలో చాలా ఫోకస్గా చాలా చిర్రావూరు అంటే తాడేపల్లి మండలంలోనే ఒక చాలా గొప్పగా చాలా గొప్పగా అసలు ఈ విధమైన పేరు ప్రతిష్టలు తీసుకొచ్చినందుకు రాము అనే అతను మా ఊళ్ళో ఉండేందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. పద్దెనిమిది రకాల పికిల్స్, మూడు రకాల కారపళ్ళు పంపిస్తున్నాం. మొత్తం
శ్రీ స్వామి సూఫీ మహమ్మద్ బాబా ఉల్లా షరీఫ్ తాజ్ ఖాదర్ బాబా గారి దయతో ఈ కార్యక్రమం జరుగుతుంది. చీమలపాడు బాబా గారు
ఇదే చిర్రావూరు గ్రామంలో చిన్న పెంకుటింట్లో
మూడున్నర దశాబ్దాలు.
మూడున్నర.
వెంకటేశ్వర గారు, కాటూరు వెంకటేశ్వరరావు గారి దంపతులు ఈ పికిల్స్, విజయ పికిల్స్ అనేది పచ్చళ్ళ కంపెనీ ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు వాళ్ళ కుమారుడు రాము ఆధ్వర్యంలో విజయ పికిల్స్ ప్రైవేట్ లిమిటెడ్ గాను, అట్లాగే చిర్రావూరు విజయ పికిల్స్ బ్రాండ్ నేమ్తో దేశంగా దేశీయంగాను అంతర్జాతీయంగాను చాలా రకాలైన పచ్చళ్ళు, పొడులు మొత్తం కూడా ఎక్స్పోర్ట్స్ అవన్నీ చేయడం కూడా జరుగుతుంది. ఇవాళ ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్లోను తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా.
స్వామికి దగ్గరికి పికిల్స్ వెళ్తాం, మాకు ఎంతో ఆత్మానందంగా ఉంది. మేము ఎన్నాళ్ళు ముప్పై ముప్పై సంవత్సరాల చిల్లర నుంచి మాకు రామస్వామి గారు మాకు ఎప్పుడు ఈ ప్రతి మేము భజన చేస్తాం స్వామి, ప్రతి భజనకి మాకు అన్ని రకాల సహాయ సహకారం అందిస్తూ ఉంటారు. మాకు మేము అన్ని రకాలుగాను ఆయన మాకు తోడుగా ఉంటాడు. అలాగే అయ్య హరిహరపుత్ర అయ్యప్ప స్వామి కూడా ఆ స్వామికి ఎప్పుడు ఎల్లవేళ తోడుగా ఉండి ఈ ఈ గ్రామంలో మంచి పేరు తెచ్చిపెట్టిన ఆ రాము కుటుంబానికి, వాళ్ళ పెద్దలకి, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళ పిల్లలకి ఎలా ఎల్లవేళ ఆ దేవుడు కాపాడాలని కోరుకుంటూ సెలవు తీస్తాం స్వామి.
భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం. రాజధాని నిర్మాణం కోసం ముప్పై ఒక్క వేల కోట్ల అవసరమనే నిర్ణయం. పలువురు మంత్రుల పనితీరుపై ముఖ్యమంత్రి ఆగ్రహం.
కుప్పంలో నారా భువనేశ్వరి పర్యటన, విద్యార్థులతో ఇంటరాక్షన్, దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉందని వెల్లడి. జిల్లాలో విస్తృతంగా ఇంధన పొదుపు వారోత్సవాలు, నగరంలో అవగాహన ర్యాలీ, భావితరాల కోసం ఇంధనం పొదుపు చేయాలని కలెక్టర్ నాగలక్ష్మి పిలుపు. వరుస దొంగతనాలతో హడలెత్తిపోతున్న తాడేపల్లి ప్రజలు, కన్నుమూసి తెరిచేలోపే చైన్ స్నాచింగ్, పోలీసులు నిఘాను పెంచాలని ప్రజలు విజ్ఞప్తి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.